దక్షిణపు వీధిలో తూర్పు వీధిలో ఉన్న దేవాలయం చూపించబోతున్నాము స్వామి. దక్షిణపు వీధిలో జరాపహరేశ్వర స్వామి టెంపుల్ చాలా ప్రసిద్ధమైంది. సుమారు వెయ్యి ఏళ్ల చరిత్ర కలిగిన స్థల పురాణం ఉన్న దేవాలయం ఇది. జరాసంధుడు ఇక్కడ తపస్సు చేసి శివుణ్ణి మెప్పించినట్టుగా చెప్తారు. దానికి ప్రతిరూ ప్రతిరూపంగా శివుడు ఇక్కడ వెలసినట్లుగా పురాణ కథనం. పూర్వం ఒక ఆంబోతు ఇక్కడ బీభత్సాన్ని సృష్టించిందంట. ఆ ఆంబోతుని కట్టడి చేయడానికి ఒక ముని మంత్రించిన కంకణాన్ని దాని కాలికి తగిలించడం, అలాగే అలాగే ఆ ఆంబోతు శిలా విగ్రహం రూపంలో అలా ఉండిపోవడం జరిగిందని పురాణ కథనం. ఓం నమః శివాయ. దీనికి దగ్గరలోనే పురాతనమైన మార్కండేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ ఆలయ చరిత్ర కూడా చాలా అద్భుతమైనది. ఇదేనండి మార్కండేయ స్వామి టెంపుల్. ఈ పక్కనే పైన గోపురం పైన చెట్లు కూడా ఉన్నాయి చూసారా. ఇది బాలా త్రిపుర సుందరి దేవి దేవాలయం. ఇక్కడ దగ్గరలో ఇంకో చిన్న సీతామహాలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉందండి. లోపల సీతారాముల విగ్రహాలు కానీ అమ్మవారి విగ్రహం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దక్షిణ వీధిలో అనేక ఆలయాలు ఉన్నాయండి. వాటిల్లో ప్రసిద్ధ క్షేత్రాలు జలాపహరేశ్వర స్వామి, మార్కండేశ్వర స్వామి. జరాపహరేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలోనే ఓల్డ్ గంగానమ్మ టెంపుల్ కూడా ఉందండి.
ఆవిడే గంగానమ్మ.
ఈ టెంపుల్ పడమర వీధిలో ఉంటుంది. ఇది కూడా చూడవలసిన టెంపుల్ అన్నమాట. కొంచెం లోపలికి వెళ్తే ఇదిగోండి పాత గంగానమ్మ టెంపుల్. కొత్త గంగానమ్మ టెంపుల్ వచ్చేసి రోడ్డుగా అవతల ఉంది, ఒకసారి చూపించాను కదా రోడ్డు మీద, అదనమాట. ఇది పాత గంగానమ్మ టెంపుల్. ఈ టెంపుల్ని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు పోతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వస్తుందండి. ఇదే సందులో చాలా పురాతనమైన టెంపుల్ చూడండి.
పాత గుడి.
లోపల పూజారి గారిని అడిగితే సుమారు ఒక మూడు వేల సంవత్సరాల క్రితం ఈ టెంపుల్ నిర్మించడం జరిగింది అని చెప్పారు. అప్పట్లో చాళుక్య రాజులు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారని చెప్పేసి అన్నారు. వాళ్ళే ఈ ప్రా ఈ టెంపుల్ నిర్మించారంట. అలహా సింగరప్ప స్వామి వారు, అలహా సింబర అలహా సింగరప్ప స్వామి అంట. దీనికి దగ్గరలోనే తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కట్టిన చరిత్ర కలిగిన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందండి. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసామంటే ఆ యొక్క అలంకరణ కానీ విగ్రహాలు కానీ మనల్ని అలా కట్టిపడేస్తాయి అన్నమాట. అంత అద్భుతంగా ఉంటాయి. లోపల విగ్రహాలని ఫోటో తీయడం కానీ ఇంకా వీడియో తీయడం కానీ లేదు కాబట్టి నేను లోపల మీకు చూపించలేకపోతున్నాను. సో మీరు వీలుంటే ఈ దేవాలయ ఈ దేవాలయాలన్నిటిని దర్శించాలని చెప్పేసి నేను ఇలా మీకు వీడియో తీసి పెడుతున్నాను అన్నమాట. స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి ఆలయం చూడండి. ఈ ఆలయం గురించి ఇంకా మిగతా ఏలూరులో ఉన్న పురాతన ఆలయాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక్కడి నుంచి మనం కైకలూరు రోడ్డు గుండా ముందుకు వెళ్తే రామకోటి క్షేత్రం వెనకాల పాత శివాలయం ఉంటుంది.
ఇటు నుంచి మెయిన్ బజార్ అగ్రహారానికి వచ్చేస్తే ఇక్కడ రోడ్డు మీద మనం చూడొచ్చు కొంచెం దూరంలో ఇక్కడ నగరేశ్వర స్వామి టెంపుల్, పక్కనే జనార్దన స్వామి టెంపుల్ రెండు ఉంటాయి అన్నమాట.
ఆ ఏం గుడులు? జనార్దన స్వామి ఆలయము, ఇంకోటేమో నగరేశ్వర స్వామి ఆలయం కదా. నగరేశ్వర స్వామి ఆలయం.
ఇవి కూడా వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఇటు పక్కనే ఇది వచ్చేసి రామకోట. ఇక్కడ నేను చూపించింది వచ్చేసి ఏలూరు కాలవ రోడ్డు, పాండురంగ రోడ్డు పక్క నుంచి చూపిస్తున్నానండి. ఇది మెయిన్ రోడ్డుకి వస్తుంది కాబట్టి మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి నేను ఇటు నుంచి చూపిస్తున్నాను అన్నమాట.
ఈ బ్యాంక్ పక్క నుంచి ఉన్న సందు.
నండూరి శ్రీనివాసరావు గారు ఆయన యూట్యూబ్లో చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది, అమ్మవారి హిస్టరీ గురించి కానీ ఇంకా మిగతా విషయాల గురించి, లలితా పీఠం గురించి చాలా విషయాలు చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా చాలా అంటే చాలా బాగుందండి. మీరు తప్పక దర్శించాల్సిన ప్లేసుల్లో ఈ అమ్మవారి ప్లేస్ కూడా, ఈ పీఠం కూడా ఒకటి. మళ్ళీ దీని పక్కనే వాళ్ళ కూతురు గారే ఈ పీఠాన్ని స్థాపించారు.
ఉచిత ధ్యాన తరగతులు కూడా నిర్వహిస్తున్నారండి పిరమిడ్ సొసైటీ వాళ్ళు.
ఆ ఫోటోలో ఉన్నవాడండి రత్నకమలాంబిక అమ్మవారు.
ఇక్కడి నుంచి సరాసరి తూర్పు వీధికి వచ్చారంటే
మధ్యలో సంతాన వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది. తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. లోపల వేణుగోపాల స్వామి మీసాలతో ఉండడం జరుగుతుందన్నమాట. చాలా బాగుంటుంది. పక్కనే లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. మేము అన్నీ చూసుకుని వచ్చేసరికి టైం అయిపోయిందండి. సో గుడి క్లోజింగ్ టైం అన్నమాట ఇది. అందుకని చెప్పేసి ఎవరు లేరు. నైవేద్యం పెడుతున్నట్టున్నారు లోపల. క్లోజ్ చేశారు, గేట్లు ఆల్మోస్ట్ క్లోజ్ చేశారు. ఇంకా ఈ తూర్పు వీధిలో చూడదగింది రంగానమ్మ అమ్మవారి టెంపుల్, లక్ష్మీదేవి టెంపుల్. పాత టెంపుల్స్నే మళ్ళీ కొత్తగా కట్టడం జరిగింది. ఇంకా మెయిన్ రోడ్ మీద చూస్తే కొత్తగా నిర్మించిన రంగానమ్మ టెంపుల్, లక్ష్మీదేవి టెంపుల్.
లోపల చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సోమేశ్వర స్వామి దేవాలయం.
చాలా బాగుందండి లోపలైతే కనుక. ఈ వీడియోని అలౌ చేశారు, చక్కగా చూసుకోవచ్చు అని చెప్తే నేను ఇక్కడ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించారు, లక్ష్మీదేవి ప్రతిష్ఠించారు, కాలభైరవుని ప్రతిష్ఠించారు.
ఆల్మోస్ట్ పన్నెండు అయిపోయిందండి, ఇంకా క్లోజ్ చేయలేదు అందుకని పూజ చేస్తున్నారు కాబట్టి.
ఇంకా లోపల పూజ చేస్తున్నారండి, భజన చేస్తున్నారు, కళ్యాణం చేస్తున్నారు అన్నమాట బహుశా.
లోపల పూజ ఓ.